ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకందరికీ తోడైన గాక. క్రీస్తు ప్రేమ సహవాసముతో క్షేమంగా కనికరముగా మీరు ఉంటున్నారని, యేసయ్య మిమ్మల్ని ప్రేమించాలని, ఆయన ఈ లోకానికి వచ్చి మిమ్మల్ని బాగు చేయాలని యేసయ్య మరి ఆయన ఆత్మసారంగా మనం ఉండాలి, కొనసాగించాలి. యేసుక్రీస్తు ప్రతి లోక పాపములో క్షమించడానికి మరి కొన్ని విషయాలు ధ్యానించాలని ఆశపడుతున్నాను. సంఘ పెద్దలు అంటే ఏమిటి? సంఘ పెద్దలు ఎలా ఉండాలి? ఎలా ప్రార్థించాలి? దేవుడు ఏర్పరుచుకున్నాడు సంఘంని. దేవుడు మరి ఒక శీర్షిక క్రీస్తుని తన పోలికి సరవుపోయినందునందున తన ప్రాణానికి ప్రాణ త్యాగం చేయటానికే మరి ఈ లోకములో ఉన్న పాపములు క్షమించనగాక క్షమించబడిని వారిని క్రీస్తు సంఘం ఎలా ఏర్పరచుకోవాలి, పెద్దలని ఎలా ఉండాలి, ఎలా నేర్చుకోవాలి, ఎలా ప్రార్థించాలి, ఈ కొన్ని విషయాలను మరి చెప్పాలా ఆశపడుతున్నాను. అపోస్తలుడైన పౌలు తీతుకి మరి ఆయన కుమారుడైన పౌలు కుమారుడైన తీతుకి మరి అభిషేక పొందిన కొన్ని విషయాలు ఇందులో ఉన్నాయి. విశ్వాసం అంటే ఏంటి, విశ్వాస మార్గములు ఎలా నడవాలి, సంఘస్థులు ఎలా నడిపించాలి, ఎలా ఉండాలి, కొన్ని విషయాలు ధ్యానించాలని ఆశపడుతున్నాను. ప్రియబిడ్డలారా, తీతుకు మరి మొదటి మా అచ్చులను ఉంచండి. దేవుడి ఏర్పరచుకున్న వారి అంటే దేవుణ్ణి ఏర్పరచుకున్న వారి పెద్దలు విశ్వాస నిమిత్తము నిత్య జీవమును గూర్చి నిరీక్షణతో, మన నిరీక్షణతో అదే కూడిన భక్తి అంటే, భక్తి అంటే ఆరాధించుట, ధ్యానించుట, విశ్వాసించుట. ఆయన సంగమున శిరస్సుగా ఏర్పరుచుకున్న ఒక పెద్దలని, సంఘ పెద్దలని ఏర్పరచుకున్నాడు. భక్తి ఆధారముకు నిత్య జీవమునకు అను భవజ్ఞాలు నిమిత్తం దేవుడి దాసులై, దేవుని దాసులై. అలాగే యేసుక్రీస్తు అపోస్తలుడైన పౌలు మన అందరి విశ్వాసం విషయంలో అంటే సంఘములో ఉన్న విశ్వాసములో ఉన్న నిజమైన కుమారుడు తీతుకు శుభమని చెప్పి వాయినది అని ఇందులో వాడబడింది. నిత్య జీవముతో అబద్ధములాడ నేరడు. క్రీస్తు నేసనములో ఏం చేతని అబద్ధమలాడడు ఈ తీతు కుమారుడు.
ఆనాది కాలముని వాగ్దానం చేసిన ఇప్పుడు రక్షకుడు యేసుక్రీస్తు ఆజ్ఞ ప్రకారముగా నాకు అప్పగించబడిన సువార్త ప్రకటన వలన తన వాక్యమును ఎత్తకాలము. ఈ వాక్యం ఏం చేస్తుందండి? ఇత్తకాలమును అంటే జీవిత కాలమంతయు. కృప ఇప్పుడు వాక్యము ద్వారా నడిపించే ఉంటుంది, సంఘముల ద్వారాగా ఏర్పరచుకుంటే దేవుడు నిర్మిస్తాడు, పెద్దల ద్వారాగానే ఏర్పరుస్తాడు. అది ఎక్కడ వస్తే నిత్యకాలం అంటే తరతరాలనే మరి దేవుడు స్తుతించబడిన ఉండాలి. క్రీస్తు అంటే మనం బైబిల్ చదువుతాం కాదు, క్రీస్తు అంటే మనం పాటలు పాడటం కాదు, క్రీస్తు అంటే మనం పాటలు పాడి సంగీత భావములను కొడతాం కాదు, క్రీస్తు అంటే డోలక కొడతాం కాదు, క్రీస్తు అంటే క్రైస్తవుడు అనే భావానికి క్రీస్తును తన తన ప్రాణకము చొప్పిన నందు క్రీస్తు ఎలా ప్రాణ ఇచ్చాడో అలాగే పోలిక నందు క్రీస్తు కోసము ప్రాణమిచ్చే తేగడ దోసుడైన ఈ తిదోతికి అంత త్యాగం రక్షణకిచ్చాడు. పినిపెట్టలేదా? మన కూడా రక్షణ ప్రాణానికి ప్రాణం ఇచ్చే యేసయ్య ఉండాలి. మన ఇష్టమట్టి మాట్లాడటం కాదు, మన ఇష్టమంచి బోధించటం కాదు, మన ఇష్టం వచ్చి క్రీస్తు కొరకు త్యాగం చేసి ఉండాలి. అన్ని భాషములోను అన్ని మరి ఏకరీతిగా అంటే మాట్లాడటం ఒక రకంగా ఉండాలి, మనం విధానాలు పెట్టే రీతిగా ఉండాలి. మరి క్రీస్తు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్న ఏక పన్నితి పురుషుడిగా దురాశపానం విషయములో నెరడు మోపబడిన వారైన అదే విధముల గాక విశ్వాసములైన పిల్లలు. సంఘములో ఎలాంటి సంఘం పెద్దలు ఎలాగా ఉండాలండి? విశ్వాసములైన అంటే ఎలాగండి? విశ్వాసములైన పిల్లలు గలవారై ఉన్న ఎడల అట్టి వారును పెద్దగా నియమింపబడవచ్చును. చిన్న పిల్లలు ఎలా ఉంటారండి? అల్లరబల్లర చేస్తుంటారు. పెద్దలు ఎలా ఉంటారండి? విశ్వాసం మూలంగా సంఘంలోనూ ఉన్న ఎలా ఉండాలి, ఎలా నేర్పించాలి, ఈ విషయాలు కొన్ని విషయాలు ఉన్నాయి. బిడ్డలారా, మనం ఎంచుకోవాలి. దేవుడు అధ్యక్షుడిగా గృహ నిర్మాణముగా అంటే సంఘం ఎలాగ శిరస్సుగా ఏర్పరుస్తున్నాడో నీ గృహ ప్రవేశంలో ఉన్న పెద్దల రీతిగా ఇందులో మనం చాలా చక్కగా ఇందులో ఉన్నాయి మాటలు ఇందులో ఉండాలి. నిందరహితుడైన ఉండవలను, అతడు స్వేచ్ఛపరుడుకు ముక్కోష్వికు మద్యపానమును కొట్టిన వాడికి దురాభరణకు అభిషేకించిన గాక అతి ప్రియుడు సజ్జన ప్రియుడు సర్వబుద్ధి గలవాడు. అంటే దురాశలు, తాగుబోతులు, తిరుగుబోతులు అలాంటి వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఏంటి వాక్యము బోధిస్తున్నారా, వాక్యం ఎలా బోధిస్తున్నారో, ఏంటి పాటలు ఎలా పాడతారో అని మనం పెద్దలు కూడా నిర్మించిన క్రీస్తు ఎలాగా నిర్మించినాడో ఒకసారి మన సర్వబుద్ధి గల మనం ఆలోచించాలి. ఏం పెట్టలేదు కదా, సర్వబుద్ధి గలవాడు నీతిమంతుడు అని పనిమింతనకు ఆశ నిగ్రహముగా ఉండవను. అది హితబోధ విషయమైన జనులకు ఇచ్చించబడటకును. చాలా మంది హితబోధువులు ఇష్టిష్టాలు మాట్లాడుతుంటారు, ఇష్టిష్టాలు సెలగాట్లాడతారు. ఇది నా సొంతం, ఇది నా హక్కు, ఇది నా హక్కు. అది నీ హక్కు నా హక్కు కాదు. క్రీస్తుని ఏర్పరుచుకున్న సంఘం పెద్ద తరంగా ఏర్పరుచుకున్న హక్కు. ఎందుకంటే క్రీస్తు ఎవ్వరు వాడబడతాడా, రక్షించబడతాడా? సువార్త అంటే అనేక జనములకు ఏర్పడాలి. సువార్త అంటే అనేకులు రక్షించబడలేక సమానకర్తగా దేవుడు ఏర్పరచుకోవాలి. అలాగే దేవుడి విషయాలు సమానకర్తగా నీతి యథార్థము సర్వబుద్ధి కలగా ఉండాలి. ఏం పెట్టలేదా? ఈ విషయం చూడాలి. అలాగే హెచ్చించుటకు ఎవడు రాడు, తన ఖండించుటకు శక్తి వాడనట్లు. ఏ విషయం సరే మనం శక్తించిన ఖండించిన అనుసరించిన నమ్మదలిగిన బోధ గట్టిగా చేపట్టుకున్న వాడి ఉండవలను. నమ్మకం ఏంటండి? నమ్మకం. ఇందాకేమన్నాయండి? క్రీస్తు కోసం త్యాగం చేసేవాడు బైబిల్ పట్టుకుని నమ్మకత్వంగా ఉండాలి. మన ఎక్కడ అక్కడ మని ఏకరీతిగా మాట్లాడతాం కాదు. సర్వబుద్ధి గల వాక్యము, సర్వబుద్ధిలుగా నీతిమంతుడిగా ఎంచబడాలి. నమ్మదలిగిన బోధ గట్టిగా ననుకు చేపట్టుకున్నవాడై ఉండను. అనేక విషయములకు సంబంధములక, కుటుంబ సంబంధములుగా, సంఘముల సంబంధములుగా, సంఘముల పెద్ద ద్వారాగా ఇలాగ ఉండాలి. పిలిపెట్లరా ఈ విషయం తెలుసుకోవాలి. మరి తల్లి మరి అపోస్తలులలో ఉన్న మరి తల్లి కోసం మరి ఎలా ప్రార్థన చేసిందండి? మరి యేసుక్రీస్తు తల్లి ప్రార్థన చేయలేదా? ఎంత త్యాగం చేసింది? ప్రాణానికి ప్రాణముకు యేసయ్య మరి ఆ దేవుడికి అంగీకరించలేదా? దేవుడి అంగీకరించలేదా? దేవుడికి ఇవ్వలేదా? పిరమిడ్లరా ఇది అపోస్తల కార్యములోను మొదటి మరి 14లో వెళ్తే అక్కడ చూడండి, వీరందరూ వీరితో కూడా కొంత స్త్రీలు యేసు తల్లి అయిన మరియ ఆయన సహోదరుడైన ఏక మనసుతో ఎకతగడగా ప్రార్థన చేస్తుండెను. ఎకతగడ ప్రార్థించాలి. సంఘములు ఎలా ఉండాలి? ఎకతగడ ప్రార్థించిన వారు కావాలి. సంఘం అంటే ఏంటి? క్రీస్తు కొరకు నీ కోసం సంఘం ఏర్పరచుకున్నాడు. ఎకదగ్గర ప్రార్థించుకోవాలి. నేను చేస్తాం నేను చేస్తాం కాదు, కానీ అందరూ సమానమే. కానీ ఏకరీతిగా అందరికి సమానములోను మరి క్రీస్తుని ప్రేమించడానికి ఎలాగొచ్చాడు? ఏకరీతిగా ప్రార్థించేవాడు కావాలి. ఏకరీతి సంఘ కొరకు ఉదయం కాలము సాయంకాలంకు ప్రార్థించే సంఘ క్షేమం కోసం అధ్యక్షులుగా ఎంచబడి ఉన్నాడు ఈ తీతుకు, అపోస్తలుడు పౌలు కుమారుడు తీతుకు. మరి అలాగే మన కొన్ని విషయాలను దేవుడి కోసం ప్రాణత్యాగం ఇచ్చేవాడు, ప్రార్థన పూర్వంగా అనేక పిల్లలు రక్షించబడ్డారా, సాక్ష్యం పూర్వంగా మరి వాళ్ళ విషయాలు ఏంటి, ఎలా ఉన్నది తెలుసుకోవాలి. మరి ఈ అపోస్తలుడు పౌలును ఇలాగున్న విశ్వాస నిత్యమును ఆజ్ఞాపకన మరి పౌలు కుమారుడైన విశ్వాసం విషయాలు కుమారుడు ఈ తీతుకు శుభమని వాయబడింది. ఇక్కడ అపోస్తలుల పౌలు కార్యములను మరి సహోదరుని ఏక మనసుతో ఏక ప్రార్థన చేశారు. అలానే యేసుక్రీస్తు తల్లి అయిన మరియ. మనం ఇలాగ ఉండాలి ప్రియబిడ్డలారా, ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఎందుకనగా దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్న ఒక రీతి కానీ, సంఘములు ఏర్పాటు చేసుకున్న మరి పెద్దల, సంఘంలో పెద్దలు ఎలా ఉండాలి, ఎలా నేర్చుకోవాలి, మరి ఎవరు ఎక్కువ బోధ వినిపిస్తుంది, ఎవరు ఎక్కువ బోధ నడిపిస్తుంది, ఎవరు ఎక్కువ బోధ మరి మంచి మాటలు మంచి జ్ఞానము గలవారు అని మనం ఒక్కసారి ఆలోచించి ప్రార్థించటమే. ప్రార్థన గొప్ప లక్షణం. ప్రార్థన అనేక బిడ్డల కూడా రక్షించబడుతుంది. ప్రార్థన అనేక బిడ్డలకు కూడా విజ్ఞాపిస్తుంది. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున మనవి చేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించండి ప్రభా. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్న ప్రభా ఏకరీతిగా దయచండి ప్రభా. అందరూ క్షేమంగా ప్రభా ఉండాలని ప్రభా. అయ్యా ప్రభా, నీ నమ్మున వాళ్ళు నమ్మని వాళ్ళు సమస్తం ఎరుగున్నాడు ప్రభా. నీ ఆస్తులు దీవుళ్ళు మహిమలు ఘనపరుచుకుని ప్రభా, అనేక బిడ్డలు రక్షించండి, అనేక బిడ్డల కాపుదల భద్రత ఉంచండి ప్రభా. నాయన ఇండియా క్షేమంగా ఉన్నట్లుగా ఇండియాలో ప్రభా నీ క్షేమంగా ప్రభా కనికరము సమాధానించు ప్రభా. నాయన నీ ప్రేమ కనికరము సమాధానంగా ప్రతి కుటుంబం లేవలెత్తండి ప్రభా. అనారోగ్యం పలతి ప్రభా నీ మీద ప్రభా మరి ఎంతో ప్రభా ఆశ పడుకున్న ప్రభా క్షేమంగా ప్రభా నీ సహాయం నీ ఆశలు దయచండి ప్రభా. అనేక బిడ్డలు రక్షించండి. సమస్త మెరుగునవాడు ప్రభా నీ నిత్య జీవము తెలిగించేట్లుగా అనేక రోగుల కోసం ప్రార్థిస్తున్నాం, కుటుంబాల కోసం ప్రార్థిస్తున్నాం, భర్తల కోసం, భార్యల కోసం అనేక బిడ్డలకు రక్షించబడినట్లుగా నీ ఆస్తులు దీవులు మహిమలు ఘనత ప్రభావములు కార్యములు దయచేయండి ప్రభా. ఆ ఆస్తులు దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరలో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు. దేవుడి కుటుంబాన్ని దీవించ ఆశీర్వదించును గాక. ఆమేన్.